ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. మావోయిస్ట్ అగ్రనేత, మావోయిస్టు పీపుల్స్ గెరిల్లా లిబరేషన్ ఆర్మీకి ఆపరేషన్ హెడ్గా ఉన్నటువంటి దేవా నిన్న తెలంగాణ పోలీసులకు చిక్కాడు. ఇప్పుడు దేవా చుట్టూ చర్చ నడుస్తుంది. నిజానికి దేవా హిడ్మా తర్వాత, అంతకుముందు పీపుల్స్ గెరిల్లా ఆర్మీకి ఆపరేషన్ హెడ్గా హిడ్మా ఉండేవాడు. హిడ్మాని ఆంధ్రాలోని మారేడుమిల్లి దగ్గర ఎన్కౌంటర్ చేసిన తర్వాత ఆ ప్లేస్లోకి దేవా వచ్చారు. నిన్న దేవాతో పాటు మొత్తంగా 15 మంది మావోయిస్టులు తెలంగాణ పోలీసులు చిక్కారు. అయితే ఇక్కడ దేవా లొంగిపోయారా, లేదు అంటే తెలంగాణ పోలీసులు జరిపినటువంటి కూబింగ్లో దొరికాడా అనేటువంటి తెలియాల్సి ఉంది. అయితే ఇప్పటి వరకు తెలంగాణ పోలీసులు అఫీషియల్గా దేవా వాళ్ళ చేతికి చిక్కినట్టు నిర్ధారించలేదు. ఇప్పటివరకు మీడియా కథనాల ప్రకారమే దేవా దొరికాడని చెప్పేసి అంటున్నారు, కానీ అఫీషియల్గా ఇంకా పోలీసులు ధృవీకరించాల్సి ఉంది. ఇప్పటికే ప్రజా సంఘాల వాళ్ళు గోల చేస్తూ ఉన్నారు, దేవాన్ని ఏమైనా ఎన్కౌంటర్ చేస్తారా, దేవాన్ని పట్టుకున్నట్టు ఎందుకు చెప్పట్లేదు అని వాళ్ళు గోల వాళ్ళు చేస్తున్నారు. ఇదే క్రమంలో ఇలా మావోయిస్ట్ పార్టీ ఒక లేఖ రిలీజ్ చేసింది. ఆ లేఖలో వాళ్ళు చెప్తుంది ఏంటంటే, మా వాళ్ళని కొంతమంది కావాలని పట్టిస్తున్నారు, కొంతమంది ఇంటి దొంగల పని ఉంది, బయట వాళ్ళ పని ఉంది. సో బయట వాళ్ళని ఖచ్చితంగా వదిలిపెట్టం, ఇంటి వాళ్ళని కూడా వదిలిపెట్టం. గతంలో హిడ్మాకు సంబంధించినటువంటి సమాచారం ఇచ్చినటువంటి బీజాపూర్ కాంట్రాక్టర్ని ఏ రకంగా పని చేశామో, ఈ దేవాకు సంబంధించిన సమాచారం ఇచ్చినటువంటి కాంగ్రెస్ నాయకుడు దుర్గా ప్రసాద్ను కూడా వదిలిపెట్టమని వాళ్ళు మాట్లాడారు. మరి దుర్గా ప్రసాద్ ఇచ్చిన సమాచారంతోనే దేవా దొరికాడా? అసలు దుర్గా ప్రసాద్కి మావోయిస్టులు కొన్న సంబంధం ఏంటి, వాళ్ళ సమాచారం ఇతనికి ఎలా తెలుసు అనేది రాబోయే కాలంలో మనం తెలియాలి. కానీ ఏది ఏమైనా మావోయిస్టులు ఒక్కొక్క అగ్రనాయకుడు దొరకటం కావచ్చు, ఎన్కౌంటర్ కావటం కావచ్చు, ఇలా రకరకాలుగా మొత్తంగా మావోయిస్టు పార్టీ నిజానికి కేంద్ర ప్రభుత్వం టార్గెట్ పెట్టుకుని ఆపరేషన్ కాగా నిర్వహిస్తూ ఉంది. మార్చితోటి మావోయిజం లేకుండా చేయాలి అనేటువంటి టార్గెట్తో ఆపరేషన్ కాగా నడుస్తోంది. కేంద్ర ప్రభుత్వం చాలా సీరియస్గా మావోయిస్టుల పట్ల ఉంది. అయితే ఇవాళ మావోయిస్ట్ పార్టీ రిలీజ్ చేసిన లేఖలో చాలా క్లియర్గా చెప్పింది, మావోయిస్టులు లేకుండా చేయాలనేటువంటి కుట్ర వెనకాల, ఆపరేషన్ కగారు వెనకాల అడవుల్ని కార్పొరేట్కు దోచిపెట్టే ప్రయత్నం ఉంది, అడవుల్ని దోచిపెట్టడం కోసమే మావోయిస్టుల మీద ఆపరేషన్ కగారు చేస్తున్నారు అనేటువంటిది వాళ్ళ ఆరోపణ. ఏది ఏమైనా మావోయిస్టులు కూడా ఆలోచించుకోవాలి. ఇక తుపాకులు పట్టుకుని అడవుల్లో ఉంటే చేయగలిగింది ఏమీ ఉండదు.
మీ విధానంలోనే పొరపాటు ఉంది. మీరు ప్రజాస్వామిక పద్ధతిలో ప్రజల్ని చైతన్యం చేయడం ద్వారా మీరు అనుకున్నటువంటి సమాజాన్ని నిర్మించుకోగలరే తప్ప అడవుల్లో ఒక నలుగురు తుపాకులు పట్టుకొని మీరు సాధించగలిగేది ఏమీ లేదు అనేటువంటి ఒక వాస్తవాన్ని మావోయిస్టులు కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. కానీ ఇంకా వాస్తవాన్ని గుర్తించినట్టుగా ఏం కనపట్లే. ఇవాళ రిలీజ్ చేసిన లేఖలో ఇప్పటికీ మేము వాళ్ళ సంగతి చెప్తాం, వీళ్ళ సంగతి చెప్తాం, ముందు వాళ్ళ సంగతి కేంద్ర ప్రభుత్వం చెప్తుంది, ముందు అది చూసుకోండి. ఇప్పుడు మావోయిస్టుల సంగతి కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. ఇప్పుడు మావోయిస్టులు ఉనికి చాటు కోసం అదో ఇదో చేసినా ఏం లాభం? ఇంకా ఇలా ఉనికి ఉందని చెప్పుకుంటారు, ఇంకా మావోయిజం ఉంది, ఇంకొద్దిగా కేంద్ర ప్రభుత్వం దృష్టి పెట్టాలంటాం తప్ప ఎన్నాళ్ళు ఇక ఉద్యమాన్ని కొనసాగించగలరు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో, ఇప్పుడు ఆపరేషన్ కగార్ నడుస్తున్న నేపథ్యంలో? సో రియాలిటీలోకి మావోయిస్ట్ పార్టీ రావాలి. ఎందుకో రావట్లే ఇంకా రియాలిటీలోకి. ఉన్నవాళ్ళు ఇప్పుడు ఒక సమాజాన్ని ఒక మనిషి ఎలా మార్చగలడు? బతికితేనే మార్చగలడు, బతికితేనే మార్చగలడు. కానీ ఇవాళ చావు కళ్ళ ముందు కనపడతా ఉంది. ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి అన్నట్టు ఉంది మావోయిస్టుల పరిస్థితి. ఆపరేషన్ కగార్ పేరుతో కొన్ని వేలాది మంది పోలీసు బలగాలు, కేంద్ర ప్రభుత్వ బలగాలు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వ పోలీసులు కావచ్చు, మొత్తంగా ఒక అంచనా మేరకు 66,000 మంది సిబ్బంది పనిచేస్తూ ఉన్నారు. టెక్నికల్ సపోర్ట్ టీం ఉంది, క్యాంపులు ఉన్నాయి, అడవుల్లో నట్టడవుల్లో క్యాంపులు పెట్టి పనిచేస్తున్నారు. ప్రధానంగా డిఆర్జీ గ్రూపుల గురించి చెప్పుకోవాలి, డైరెక్ట్ రిక్రూట్మెంట్ గ్రూప్. వీళ్ళెవరు? ఆదివాసీలు, లొంగిపోయిన మావోయిస్టులు, ఆదివాసీలు ప్లస్ లొంగిపోయిన మావోయిస్టులు. వీళ్ళకి అడవి గురించి పూర్తి అవగాహన ఉంటుంది. వీళ్ళ చేత కూడా ఆపరేషన్ చేపిస్తున్నారు. మావోయిస్టుల ఏరువేత కార్యక్రమాన్ని వీళ్ళ చేత కూడా చూపిస్తున్నారు. సో ప్రభుత్వం చాలా సీరియస్గా వర్కౌట్ చేస్తుంది, చాలా సీరియస్గా వర్కౌట్ చేస్తుంది. మొత్తం ఇప్పటివరకు కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి ఒక అనుమాన సమాచారం మేరకు ఇంకా 5 కేంద్ర కమిటీ సభ్యులు ఉండుంటారు, 500 మంది మావోయిస్టులు ఉండుంటారు, అంతకుమించి ఇంకా మావోయిస్టులు లేరు అని కేంద్ర ప్రభుత్వం ఒక అంచనా వేసుకుంటుంది. అంటే దాదాపుగా ఏరేసాం అంటే 2,000 మందిని లొంగిపోయారు, అరెస్ట్ అయ్యారు. ఒక 300 పైన మంది ఎన్కౌంటర్ చేయబడ్డారు. తర్వాత ఇంకొక 1000 మందిని కూడా అదుపులో తీసుకున్నారు విడివిడిగా. ఇది కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉన్న సమాచారంగా మీడియా లీక్స్ ద్వారా తెలుస్తున్నది విషయం. ఇక మావోయిస్టులు మా అంటే ఒక 500 మంది ఉన్నారు. చూసారా, ఈ 500 మంది కోసం కూడా వేలాది మంది పోలీసులు పనిచేస్తున్నారు. ఇక మరి వేలాది మంది పోలీసులు పహారాన్ని తప్పించుకొని, టెక్నాలజీని తప్పించుకొని ఇంకా ఎంతకాలం మనుగడ కొనసాగించగలరు? ఎంతకాలం మనుగడ కొనసాగించగలరు? ఎలా ఉనికిని చాటుకోగలరు? కాబట్టి ఇక మావోయిస్టులు కూడా రియాలిటీలోకి వచ్చి వాళ్ళు కూడా సమాజంలోకి వస్తే, ఎందుకు నేను అంతగానో నొక్కి చెప్తున్నానంటే, ఎంత అవునన్నా కాదన్నా తప్పుడు పద్ధతుల్లో ఉన్నారేమో తప్ప, తప్పుడు విధానంలో ఉన్నారని తప్ప, వాళ్ళు కూడా మన బిడ్డలే కాబట్టి వాళ్ళు చనిపోవాలని మనం కోరుకోవడం అంటే ఆవేశంలో సమాజాన్ని మార్చాలని కారణం చేత ఒక సిద్ధాంతాన్ని పట్టుకొని ఓ జెండాను పట్టుకొని అడవుల్లో పోయారేమో తప్ప, వాళ్ళు మన బిడ్డలే కాబట్టి వాళ్ళు కూడా ప్రాణాలు తెగించి పోరాటం చేస్తున్నారు కాబట్టి వాళ్ళు జనంలోకి వస్తే బాగుంటుంది అనేటువంటి ఒక ఆలోచన, చనిపోవటం కంటే జనంలో రావటం మంచిది అనేటువంటి ఒక ఆలోచన రీత్యా నేను బలంగా చెప్తున్నాను, వాళ్ళు సమాజంలోకి వస్తే బాగుంటుంది అనేది. కానీ ఒక మనిషి బతికితేనే కదా సమాజాన్ని మార్చగలిగింది, తను చనిపోయి ఏం సాధించగలడు? కాబట్టి ఇంకా రియాలిటీలోకి వస్తే బాగుంటుందేమో అనేటువంటిది. మొత్తానికి ఇలా దేవా చాలా కీలకమైన నాయకుడు. 15 మంది మావోయిస్టులు తెలంగాణ పోలీసులకి చిక్కడం జరిగింది. హిడ్మా తర్వాత ఆ ప్లేస్లోకి దేవా వెళ్ళారు. హిడ్మా చనిపోయి దాదాపు ఒక 2 నెలలు ఏమవుతుంది, నెలల వ్యవధిలోనే దేవాని పోలీసులు పట్టుకోవటం అనేటువంటిది. ఇక పీపుల్స్ గెరిల్లా ఆర్మీ రెవల్యూషన్ని లేకుండా చేసేటువంటి ప్రయత్నం అనేటువంటి చూడాలి. మావోయిస్టులు చేసే ప్రతి ఆపరేషన్ కూడా ఈ గెరిల్లా ఆర్మీలే చేస్తూ ఉంటుంది. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మావోయిస్టులు ఒక లేఖ రాశారు కదా, దుర్గా ప్రసాద్ సంగతి చూస్తామని. ఆ దుర్గా ప్రసాద్ విషయంలో ఏమైనా చేయాలన్నా కానీ అంతిమంగా పీపుల్ లిబరేషన్ ఆర్మీయే చేయాలి. మరి వాళ్ళే లొంగిపోతున్నారు, వాళ్ళే పట్టుబడుతున్నారు, వాళ్ళనే ప్రభుత్వం ఎక్కువ టార్గెట్ చేస్తూ ఉంది. మరి వాళ్ళే దొరికిపోయిన తర్వాత ఇంకెవరు ఆపరేషన్ చేస్తారు? రెండోది వాళ్ళకి ఆయుధాలు అందే పరిస్థితి కూడా ఇక లేదు, ఇక అయిపోయింది. వాళ్ళకి ఆయుధాలు అందకుండా చూస్తున్నారు, మనీ అందకుండా చూస్తున్నారు. వాళ్ళకి సమాజంలో ఎవరైనా సహాయం చేసినా సరే వాళ్ళని విచారిస్తూ ఉన్నారు. మనం చూసాం కదా, వరంగల్ దగ్గర ఒక వ్యక్తిని అధీనంలో తీసుకున్నారు. కాబట్టి ఇక మావోయిస్టులు ఏమాత్రం కూడా మావోయిస్టులని విషయంలో కేంద్ర ప్రభుత్వం ఉదాసీనంగా లేదు అనేది రియాలిటీలో కనపడుతుంది. కాకపోతే మావోయిస్టుల మీద పెట్టిన దృష్టి ఆదివాసీల బతుకుల మీద పెట్టుంటే, ఆదివాసీల్ని బాగు చేయటం కోసం కనుక కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తే అలా కదా మావోయిస్టులు లేకుండా చేయగలిగేది. ఎందుకు మావోయిజంలోకి వెళ్తున్నారు అన్నటువంటి ఒక్క రివ్యూనన్నా కేంద్ర ప్రభుత్వం ఇన్నాళ్ళు చేసిందా? ఇంతమందిని ఎన్కౌంటర్ చేసాం, అంతమందిని ఎన్కౌంటర్ చేసాం, వాళ్ళని పట్టుకున్నాం వీళ్ళని పట్టుకున్నాం అని చెప్పడం తప్ప అసలు ఎందుకు మావోయిస్టులుగా మారుతున్నారు అన్న దాని మీద కనీసం ఒక సమీక్ష చేసిందా? దీన్ని శాంతి బాధితుల ఇష్యూగా చూస్తుంది తప్ప ఎందుకు సామాజిక సమస్యగా చూడలేకపోతుంది ప్రభుత్వం? ఇప్పుడు కోట్ల రూపాయలు ఆపలు ప్రకటించిన లొంగిపోకుండా తుపాకులు పట్టుకున్న అడవుల్లో ఉండి ఇదే సిద్ధాంతం కోసం పోరాడతామని వాళ్ళు బలంగా చెప్తున్నారు అంటే ఎందుకు అంత బలంగా చెప్తున్నారు? దాని వెనకాల ఉన్న కారణాలు ఏంటి? చనిపోతామని తెలిసి కూడా తుపాకులు ఎందుకు పట్టుకుంటున్నారు? నేను గత వీడియోలోనే చెప్పాను, మావోయిస్టులను చంపడం పెద్ద గొప్పేం కాదు. వాళ్ళు చనిపోతామని తెలిసి తుపాకీ పట్టుకుంటారు. వాళ్ళకి తుపాకీ పట్టుకునే రోజు తెలుసు, ఏదో రోజు ఇదే తుపాకీ నేను చనిపోతానని. మరి అలాంటి వాడిని చంపి ఏం లాభం? అది మన బిడ్డే కదా, మన పౌరుడే కదా, ఆవేశంలో ఉన్నాడు, ఒకటి తప్పుడు దారిలో ఉన్నాడేమో, కానీ మన బిడ్డే కదా, అతను ఎందుకు అలా మారాడు? ఆ పద్ధతిలోకి ఎందుకు పోయాడు? ఆ ఆలోచన ఎందుకు చేస్తున్నాడు? దాని వెనకాల ఉన్న కారణాలేంటి? ఇది కదా సమీక్ష జరగాల్సింది. ఇలా జరగదే, ఇలా ఆలోచించనే ప్రభుత్వాల వైపు నుంచి. ఇప్పుడు మావోయిస్టులు పెడుతున్నటువంటి ఒక చర్చ కూడా బలమైన చర్చ. ఏదో అడవుల్ని కార్పొరేట్ గొప్ప చెప్తారా, అడవుల్లో ఉన్నటువంటి వనరుల్ని కార్పొరేట్ గొప్ప చెప్తారా? ఎందుకంటే అరవరి పర్వతాల విషయంలో ఎంత కూడా జరుగుతుందో చూస్తున్నాం కదా మనం. అరవరి పర్వతాలని కార్పొరేట్ గొప్ప చెప్పబోతున్నారు అనేటువంటి ఒక విధానం మీద అక్కడ ఉత్తరాంధ్రలో ప్రజలు తిరగబడుతున్నారు. రాజస్థాన్, గుజరాత్, ఢిల్లీ, హర్యానా ఆ రాష్ట్రాల ప్రజలు తిరగబడుతున్నారు. యువత రోడ్డు మీదకి వస్తుంది. ప్రకృతిని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ప్రకృతి లేకుండా రేపు మనిషి బతికే సాధ్యం కాదు అనేటువంటిది ఒక నినాదం పెద్ద ఎత్తున వస్తూ ఉంది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అడవుల విషయంలో క్లారిటీ ఇవ్వాలి కదా. అడవుల్ని ఎవరికి అప్పచెప్పం, అడవిలో ఒక్క చెట్టును కూడా నరకం, అడవిని కాపాడే బాధ్యతను ప్రభుత్వం తీసుకుంటుంది, అడవి బిడ్డల్ని కాపాడే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. వాళ్ళని అభివృద్ధిలోకి తీసుకురావటం మా ధ్యేయం. నిజానికి ఆదివాసీలను అభివృద్ధిలోకి తీసుకొస్తే ఎవరండి మారుతారు మావోయిజంలోకి? ప్రాణాలు తెగించి అవసరం లేకపోయినా దాంట్లో ఏ ఊరు పోతారు? నాగరిక సమాజంలోకి, అభివృద్ధి సమాజంలోకి, అభివృద్ధి ఫలాన్ని కనుక వాళ్ళకి అందించగలిగితే ఎవరు వెళ్తారు? సో ఒక రియాలిటీని మనం కూడా కేంద్ర ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉంది అనేటువంటిది నా వ్యక్తిగత అభిప్రాయం. మీరు మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.